పేదల ఆకలి తీరుతోంది. 5 రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనం అందించడంతో వారి మనసులో ఆనందం ఉప్పొంగిపోతోంది. శ్రీకాకుళం పలాసలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించగా వందలాది మంది పేదలు కడుపు నిండా భోజనం చేస్తున్నారు. పల్లెల నుంచి పట్టణానికి పని మీద వచ్చే పేదవానికి ఆపన్నహస్తంగా మారిన ఈ అన్నా క్యాంటీన్లపై hmtv report. ఏపీలో తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభం కావడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం అందిస్తూ ఉండడంతో పేదలు కడుపు నిండా తింటున్నారు. ఆకలి బాధలు తీరిపోయాయని సంతోషం వెల్లిబుచ్చుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో 3 అన్నా క్యాంటీన్లు పేదల క్షుద్బాధను తీరుస్తున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్టు అన్నా క్యాంటీన్లు. శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని అన్నా క్యాంటీన్లు ఉన్నాయి? అన్నా క్యాంటీన్ల నిర్వహణ ఏ విధంగా జరుగుతుంది? అక్కడ పేద ప్రజలకి ఎటువంటి ఆహారాన్ని ఇస్తున్నారు? ఉదయం టిఫిన్ ఏ విధంగా ఇస్తున్నారు? అలాగే మధ్యాహ్నం ఇస్తున్న భోజనం నాణ్యత ఏమిటి? సాయంత్రం ఇస్తున్న భోజనం నాణ్యత ఏమిటి? ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ పేద ప్రజలను అడిగి తెలుసుకొని అక్కడ పదార్థాలను కూడా ఏ విధంగా పేదలకు అందిస్తున్నారు అన్న అంశాన్ని ఒకసారి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రాష్ట్రంలో ఎవరైతే ఆకలితో అల్లాడుతున్నారో, ఎవరైతే కష్టపడినటువంటి కార్మికుడు భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నారో వారందరికీ 3 పూటల భోజనం పెట్టాలని మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
పలాస, శ్రీకాకుళంలో ఉన్న 2 క్యాంటీన్లలో ఉదయం టిఫిన్ 300 మందికి, మధ్యాహ్నం, సాయంత్రం 500 మంది చొప్పున ఆహారం అందిస్తున్నారు.
పేదలకు కడుపు నిండా అన్నం పెట్టడానికి 5 రూపాయలకే ఉచితంగా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో మనం అన్నా క్యాంటీన్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకునేసరికి ఎటువంటి రకాల కూరలు పెడుతున్నారు, ఎన్ని గంటలకి దీన్ని ప్రారంభిస్తున్నారు, ఉదయం టిఫిన్ ఎన్ని గంటలకి, అదేవిధంగా మధ్యాహ్నం లంచ్ ఎన్ని గంటలకి, సాయంత్రం డిన్నరు ఈ విధంగా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో మనం చూసుకునేసరికి ఎటువంటివి జరుగుతున్నాయి, ఎన్ని గంటలు పెడుతున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారు అన్న అంశాన్ని ఇన్ఛార్జి ఉన్నారు, ఇన్ఛార్జిని అడుగుతారు. అమ్మా, ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎలా పరిస్థితి ఏంటి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. చాలా పండగ వాతావరణం జరుగుతుంది. అలాగే మన అక్షయ పాత్ర నుంచి ఈ మధ్యాహ్నం అదే ఉదయం టిఫిన్ బ్రేక్, రెండోది లంచ్, డిన్నర్గా సాయంత్రం ఒక చాలా బాగా చేస్తున్నారండి. మనకు భోజనాలు అయితే చక్కగా అందిస్తున్నారు. అలాగే ప్రజలు కూడాను చాలా పండగలాగా వాతావరణంగా అందరు చక్కగా వచ్చి కలిసిమెలిసి ఒక మాటలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి పదే పదే గుర్తు చేసుకొని, అలాగే మన శంకరబాబు కూడాను ఈ శ్రీకాకుళంలో ఆయన పెట్టేవారు, ఆయన తర్వాత సారు మళ్ళీ అందుకున్నారని చెప్పేసి అందరూ ప్రజలందరూ మధ్యవర్తి పేద బరుగు అందరూ కూడా చక్కగా భోంచేసి చాలా హ్యాపీగా వెళ్తున్నారు సార్. ఇక్కడ
ఉన్నారు. అదేవిధంగా చూసుకునే సరే ఇక్కడ మనం చూసుకునే సరే చాలామంది ఈ రోజువారీ కూలీలు, అదేవిధంగా ఎక్కడి నుంచో పల్లె నుంచి వచ్చి పట్టణం వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ భోజనాలు చేస్తున్నారని చెప్తున్నారు. రోజుకి ఎంతమందికి ఇక్కడ భోజనం పెడుతున్నారు, ఉదయం టిఫిన్ ఎన్ని గంటలు పెడుతున్నారు అన్న అంశాన్ని మనకి ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నారు. సార్, ఈ ఉదయం ఎన్ని గంటల టిఫిన్ పెడుతున్నారు?
ఉదయం 7:30 నుంచి టిఫిన్ స్టార్ట్ చేస్తున్నామండి. ఉదయం ఒక 350 మంది వరకు టిఫిన్ అవుతుంది. తర్వాత మధ్యాహ్నం ఇక్కడ 12 గంటలకు వస్తున్నారు, కానీ మేము 12:30 స్టార్ట్ చేస్తున్నాం. ఒక 500 మంది వరకు కూడా అవుతుంది. అందరూ కూడా డైలీ లేబరు, తర్వాత షాపుల్లో పనిచేసే వాళ్ళు, టౌన్లో వచ్చే చాలా మంది అందరూ బట్టలు అవి కొనడానికి వచ్చే వాళ్ళు అందరూ కూడా వచ్చి హ్యాపీగా తిని హ్యాపీగా వెళ్తున్నారు. మేము చూస్తున్నాం కదండి, చాలా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు.
ఇక్కడ ఒక పచ్చడి, ఒక కూర, అన్నము, అలాగే మరొక పెరుగు కూడా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకునే సరే పేదలకి కడుపు నిండా అన్నం పెట్టడానికి గత 5 సంవత్సరాల తర్వాత మరలా ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడంతో ఒక్కసారిగా గ్రామీణ ప్రాంతాల నుంచి పనుల కోసం పట్టణం వచ్చిన వాళ్ళందరికీ మాత్రం ఈ పట్టెడు అన్నం పెట్టడంలో మాత్రం అలా ఆనందం వ్యక్తం చేస్తున్నామని చెప్పొచ్చు.
అధిక ధర చెల్లించి బయట భోజనం చేయలేక పస్తులుండేవాళ్లం. ఆకలి బాధలు తీర్చేలా సీఎం చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని నిరుపేదలు, కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి 5 రూపాయలకే కలగాలనే ఉద్దేశంతో పెట్టిన క్యాంటీన్ ఈరోజు రిక్షా కార్మికులకి, ఆటో వాళ్ళకి, లేబర్ ఎవరున్నారో వీళ్ళందరికీ చాలా మంచి అవకాశం, చాలా మంచి దీంతో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మాకు ఈ నియోజకవర్గం అంటే శిరీషమ్మ గారు కూడా వచ్చి ఇక్కడ ఓపెనింగ్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజలందరూ ఎంతో చక్కగా వచ్చి తినడం కూడా జరుగుతుంది. 5 రూపాయలకే ఈరోజు పేదలకి ఇవ్వడం అనే సంకల్పం చంద్రబాబు నాయుడు గారికి నిజంగా దేవుడు ఈ రాష్ట్రానికి అనేసి మాత్రం నేను తెలియజేస్తున్నాను.
450, 500 వస్తుంది సార్. మళ్ళీ ఈవినింగ్ లంచ్ 200 వస్తుంది సార్. చుట్టుపక్కల ప్రాంతాల నుండి ప్రతి ఒక్కరు కూడా మన లేబర్ సెక్షను, అలాగే బయట కాయగూరలు అమ్ముకున్న వాళ్ళు, మేస్త్రులు చాలామంది వచ్చి 5 రూపాయలకి అన్నం దొరుకుతుంది, మాకు 500 రూపాయలకి ఎన్నాళ్ళు ఫుడ్కి, టిఫిన్కి, మధ్యాహ్నం భోజనంకి 200 రూపాయలు ఖర్చు అయ్యేది. ఇప్పుడు మాకు 15 రోజులకి కూడా 15 రూపాయలకి 3 పూటలు కూడా కడుపు నిండా అన్నం పెడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క కార్యక్రమం చంద్రబాబు నాయుడు ఎంతో విజయవంతంగా నడిపిస్తున్నారని ప్రతి ఒక్కరు మెచ్చుకోవడం జరుగుతుంది సార్.
కూలోళ్ళు, ఎంప్లాయ్ మొత్తం ఆల్ ఎవరు టైం దొరికితే వాళ్ళు తింటున్నారు భోజనం. అది ఒక సంతోషం. గతంలో ఒక మనిషి వస్తే 80 రూపాయలు భోజనం అయ్యేది హోటల్కి వెళ్తే, ఇప్పుడు 5 రూపాయలతో భోజనం అయ్యి ఇంటికి వెళ్ళిపోతున్నాడు మనిషి. అది చాలా సంతోషం. 3 పూటలు అండి 15 రూపాయలతో వెళ్ళిపోతున్నాడు ఇంటికి, లేకపోతే 150 రూపాయలు అయ్యేది 3 పూటలకి. చాలా సంతోషం.
వెనుకబడిన సిక్కోలు జిల్లాలో చాలా మంది గ్రామీణ ప్రాంత వాసులు పట్టణానికి వస్తూ ఉంటారు. భవన కార్మికులు, రిక్షా కార్మికులు, ఎవరు అండలేని వారు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వారందరికీ కడుపు నిండా భోజనం లభిస్తోంది. అన్నా క్యాంటీన్లు మళ్లీ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఇక్కడ నుంచి తమ ఆకలి బాధలు తప్పాయంటారు.
మా కడుపు నిండుగా ఉన్నది. ఇటువంటి ఈ క్యాంటీన్ ఇంకా కలకాలం ఉంటే మాలాంటి పేదల కడుపు నిండుతుందన్నది మాత్రం సిక్కోలు వాసులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ 10 రూపాయల్లోని ఒక టిఫిను ఒక భోజనం రావడంతో మాత్రం సిక్కోలు పేదలు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగా ఇటువంటి క్యాంటీన్లు మండల కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి కొందరు చెప్తున్నారు. దీనిపై ప్రభుత్వం కూడా ఒకసారి ఈ కథనాన్ని చూసి మండల కేంద్రాల్లో కూడా ఇటువంటి క్యాంటీన్లు ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ కెమెరామెన్ గోపిత వరప్రసాద్, hmtv, Srikakulam.